మిమ్మల్ని రమ్మంటున్నారంటే వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకుల్ నమస్తే అంకుల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు చెప్దామని పిలిపించాను అర్చన చేసేలోపు ఏదో కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకుల ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయిన ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ కన్యూజ్ దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేనురా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటిరా సంగతిలో ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా గాని ప్రణీత్ అంటే ఎవరు పిల్లగా నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఆ ఎన్ని కోట్లు సంపాదించారని అడుగుతున్నారండి ఎలా చెప్పనండి చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంట ఏంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకుల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైస పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రెంట్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదా సరే ప్రసాద్ గారు మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళనే వేసుకోండి ఇది బాగుండాలి రై అబ్బిని దొరకపోయి అంబలు లాగించి రాపో పో బాగుంటా తాగి పో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఇంకోసారి ఇక్కడికి ఫోన్ పీక కట్ చూసారా మళ్ళీ ఆనంద రప్పేత్తం ఎలా చేశాను ఇదే మీ తెచ్చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను ఇప్పుడే క్లియర్ ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటులేడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు మనిషి బొడని నిక్నే ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బి అంటారు అంతెందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టునేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎదవల్లాగా అనర్జుగాడు కాదురా మరగుచ్చదవా మొదలొచ్చిపోదవా పింజారి ఎదవా నిలబడిపోయేదవా నువ్వు ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది ఉందన్నమాట ఆ చూసిన అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్కువేదవా సన్నాసేదవా నవ్వుతావేంట్రా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు నేను

ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండగపోటు నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకి తీసాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండని చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరు మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను

వడ్డిస్తాడారు వీరు కూడా కూర్చోపోయినారా టైం ఎంత చూడి తర్వాత చేస్తాను లేదు నువ్వు ఎప్పుడు వచ్చినా మీరు కార్తీక్ సంవరం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం పెళ్లి పెట్టిస్తాం అట్లా తది చేసుకుంటాం అట్లా వేసుకుంటాం అమ్మా పండుగ తెలియక మాసాడు కానీ సారీ అమ్మా పర్వాలేదురా తిను ఇదే తాత గారు ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బి పోయిన పెండ్లాగి పెట్టి పామె ఎంగిలేని తిట్టట ఫారిన్ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాతస్థి కనిపిస్తాయి బలే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావులకు ఫోన్ చేసావా నువ్వు జాక్ నువ్వు ఎప్పక ఫోన్ చేయకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వే చెప్తే చేసాంగా నువ్వు కూడా పోచేయ్ రాబు మర్లేదరాజ్ ఈ రాజు మనం ఎలాగైనా సరే రెస్కెప్ పోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దాట్స్ సాల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి సాల్వ్ ఏంటి సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే ఒకసారి మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవరైనా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులని నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని పద ఎవరు రాదే

తెలిసి వెళ్ళిపోతాంటి ఫోన్ నిద్ర ఏం లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి ఏదో దరిద్రం పుట్టుక ఏంటి గురువు గారు పడుకోన డిస్టర్బ్ నువ్వు ఫోన్ పెట్టారానండి చూసేవరా వాళ్ళని స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పావా ఏం జరిగిందో తెలుసా విన్నారాబావా ఈ వాడు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చపోతే గరిచెక్కు కర్వదంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అటే ఇప్పుడు నేను అయ్యి బాబు చూస్తుందండి నేను ఎట్లెళ్తేడు చూస్తుందేంటి

ఇలా ఏదో ఇలా పడిపోయాండి ఏదోలా కూడా నువ్వు పైకి అక్కడే ఉండి వచ్చేస్తాను మీరు బ్యాటలు పడ్డాండి ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి ఎందుకు వచ్చింది ఏంటండియా సీసా పెంకులు రే చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి నాకోసం ఏం తెలియచేస్తుంటే నీకు ఎందుకు సరే ఎలా జరుగుతుంది ఏం మిమ్మల్ని డ్రై అయిపోయింది ఇక్కడేదో ఈవెంట వేడుకున్నానే నాకేం తెలుసా తాగే సర్ దాగేస్తాను వా వా ఎట్లా పదవ ఇంకే కలదారా కలదా పదవయ్యా కంటె గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్